హాయ్ ఫ్రెండ్స్, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
దేవాలయం అంటే మనకు భక్తి గుర్తుకొస్తుంది. కానీ ఒక దేవాలయంలో రాళ్ల నుండి రక్తం కారిందని వింటే ఆ అద్భుతం నిజంగా జరిగింది. వీరటేశ్వర స్వామి దేవాలయం. వీరటేశ్వర ఆలయం తమిళనాడులో ఉంది. ఈ ఆలయాన్ని చోళరాజులు పదవ శతాబ్దంలో నిర్మించారు. ఇది శివుని ఎనిమిదవ వీరట్టానంగా పరిగణించబడుతుంది. అంటే శివుడు ఇక్కడ అసురులను సంహరించి ప్రపంచాన్ని రక్షించారు. ఈ ఆలయం ద్రావిడ శైలిలో అద్భుతంగా నిర్మించబడింది. ప్రతి గోపురం గోడపై శిల్పాలు చోళుల కళాత్మకతను చూపిస్తాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ గర్భగుడిలో ఉన్న శివలింగం మీద గాయం లాంటి గుర్తు ఉంది. కొన్నేళ్ల క్రితం ఒకసారి ఆలయ మరమ్మతులు చేస్తుండగా ఆ భాగం నుండి ఎర్రటి ద్రవం, అంటే రక్తంలా బయటకు వచ్చిందని చెబుతారు. స్థానికుల విశ్వాసం ప్రకారం ఆ గాయం శివుడు అసురుణ్ణి సంహరించినప్పుడు ఏర్పడిన దైవ చిహ్నం అంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, అది కృతికా రోజున భారీ ఉత్సవాలు జరుగుతాయి. అప్పుడే ఆలయం అంతా దీపాలతో మెరిసిపోతుంది. భక్తులు ఈ శివలింగం ముందు రుద్రాభిషేకం చేస్తే పాపాలు తొలగిపోతాయని, మనస్సు ప్రశాంతమవుతుందని నమ్మకం. పురాణాల ప్రకారం ఇక్కడ శివుడు జలంధరాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించారు. ఆ యుద్ధంలో శివుడి లింగం మీద ఒక గాయం ఏర్పడిందంట. ఆ గుర్తు ఇప్పటికీ లింగంపై కనిపిస్తుందని స్థానికులు చెబుతారు. వీరటేశ్వర ఆలయం అంటే కేవలం ఒక పురాతన క్షేత్రం కాదు, అది దైవశక్తికి, భక్తి శ్రద్ధకి సాక్ష్యం. రాళ్లల్లో కూడా ప్రాణం ఉన్నట్టు, దేవుడు సజీవంగా ఉన్నట్టు మనకు గుర్తు చేస్తుంది.
ఓం నమః శివాయ.
Thank you friends, bye bye.